ఆహా, సపరేటెడ్. హలో అండి అందరికీ, welcome to my channel Shalini Mahesh. So ఈరోజు స్పెషల్ ఏంటంటే కాళ్ళకూర అనమాట. సో కాళ్ళకూర ఎలా చేస్తారు, నేను ఎట్లా చేస్తాను అన్నది నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఈ కాళ్ళని మంచిగా వాష్ చేసుకుందాం ఫస్ట్ మనము. ఇక్కడ బ్లాక్నెస్ ఇది అంత ఉంది కదా కాళ్ళకి, వీటిని మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇది కాళ్ళని క్లీన్ చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. మంచిగా క్లీన్ అయిపోయినాయి. ఇక్కడ నేను 3 మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకున్నాను. సో గ్రేవీ మంచిగా వస్తుందని. నెక్స్ట్ ఇప్పుడు గరం మసాలా తీసుకుంటున్నాను. ఇక్కడ పట్ట, మిరియాలు, షాజీరా, ఇలాచీ, లవంగాలు. ఈ మసాలాని ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుందాము. ఈ స్పైసెస్ వేగినాయండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ వేగుతున్నాయండి. ఇప్పుడు నేను ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఏ నాన్ వెజ్కైనా అల్లం వెల్లుల్లితోనే టేస్ట్ వస్తుంది కదా, సో కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు పసుపును వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ పసుపు.
ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చిని వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పుదీనా, కలమాకు. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు కాళ్ళని వేస్తున్నాను. కాళ్ళు మంచిగా ఆయిల్లో మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాము. నేనైతే ఒక 3 స్పూన్స్ కారం వేసాను. ఇప్పుడు ఉప్పు తగినంత. ఇప్పుడు ఇందులో గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసుకుందాము. గరం మసాలా పొడి 2 స్పూన్స్, ధనియాల పొడి ఒక 2 స్పూన్స్. ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయండి కాళ్ళు, చూసారు కదా. ఇప్పుడు టమాటోలను యాడ్ చేసుకుందాం. 3 టమాటోస్ని తీసుకున్నాం. ఇవి వచ్చేసి హాఫ్ డజన్ కాళ్ళు. ఇప్పుడు మంచిగా కలుపుకుందాము. అంతే అండి కర్రీ. ఇప్పుడు ఇందులో అన్ని మసాలాలు వేసాను. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని కొత్తిమీర వేసి ఒక 15 విజిల్స్ రానిస్తే కాలకూర రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు కొంచెం సేపు ఉంచుకొని వాటర్ని యాడ్ చేసి కొత్తిమీర యాడ్ చేస్తాను. వాటర్ని పోస్తున్నానండి. కాళ్ళు మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసిన, ఇంకొన్ని పోసాము.
పోసేసి కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. అంతే, ఇంకా విజిల్ పెట్టడము. చూసిండ్రు కదా, మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. వాటర్ అది దగ్గరకు అవుతుంది. మళ్ళీ విజిల్స్ రాగానే ఇప్పుడు టేస్టింగ్ టైం అన్నమాట. వేడి వేడి అన్నం. సూప్ వేసుకోండి. సూప్. ఆహా, Onion salad, lemon. Raghavi, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా మీకు కూడా. నాకు తెలిసి నెక్స్ట్ సండే మీరు కాలకూర ట్రై చేస్తారు.
కొంచెం వేడిగా ఉంది. ముక్క ఎట్లా ఉడికింది చూడండి. సపరేట్. సో ఇట్లా ఉడికితే ఏంటంటే దాని ఫ్లేవర్స్ అన్నీ ఏమంటే గ్రేవీలోకి దిగుతుంది అనమాట. చాలా వేడిగా ఉంది. సూపర్. నాన్ వెజ్కి ఆనియన్ పక్కన ఉంటే ఆ టేస్ట్ ఇంకా డబుల్ అయిపోతుంది. కర్రీ అయితే సూపర్ అండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, సపరేట్ అయిపోయినాయి మొత్తం. సో ఒక 15 విజిల్స్ అన్న రానివాళ్ళ. సూపర్. రోటీలకు ఇంకా బాగుంటుంది. నైట్ రోటీ విత్ కాలకూర కర్రీ అన్నమాట.
మమ్మీ, అన్నికన్నా పప్పు చీమలు వస్తున్నాయి.
వస్తున్నాయా? వస్తుంది. నెక్స్ట్ సండే మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. సో అంతవరకు take care, bye bye. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to like, share and subscribe to my channel. Bye bye.